ఇన్సూరెన్స్ పొంది వివిధ కారణాలతో మృతి చెందిన కుటుంబాలకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఆర్థిక భద్రత కల్పిస్తుందని Shriram life insurance company A G M Atla Suresh అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామానికి చెందిన వెల్డి సంతోష్ గత ఏడాది క్రితం శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో నలభై వేల పాలసీ తీసుకోగా గత రెండు నెలల క్రితం పురుగుల మందు తాగి మృతి చెందారు. కాగా సంతోష్ భార్య నామినీ అయిన రజితకు ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలు విలువ చేసే శ్రీరామ్ బీమా చెక్కును ఎంపీపీ నూనేటి సంపత్, ఏటీఎం అట్ల సురేష్లు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజీఎం అట్ల సురేష్లు మాట్లాడుతూ సంపాదించే వ్యక్తి ఆకస్మికంగా చనిపోతే కుటుంబం శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఆర్థికంగా కాపాడుతుందన్నారు. ప్రతి కుటుంబం ఆర్థిక భద్రత కోసం తప్పనిసరి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, ఇన్సూరెన్స్ ప్రమాదం జరగకుండా ఉంటే కట్టిన పాలసీకి వడ్డీ బోనస్తో కలిపి డబ్బులు వస్తాయని వెల్లడించారు. ఇన్సూరెన్స్ అనేది మంచి పథకమని అందరూ సంపాదించే దాంట్లో ఎంతో కొంత దాచుకోవాలన్నారు.
వెల్ది సంతోష్ గారు మనకి నలభై మూడు వేల రూపాయలతో ప్రీమియం చేయడం జరిగింది. తను కట్టిన నలభై మూడు వేల రూపాయలకి రెండో సంవత్సరం ఇన్స్టాల్మెంట్ కూడా పూర్తి చేసిన తర్వాత అనుకోకుండా తను సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దాంతో ఇష్యూ అయిన క్లెయిమ్ చెక్ ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయల చెక్ని నామినీ అయినటువంటి రజిత గారికి ఈరోజు పందిళ్ళ గ్రామ పంచాయతీ పరిధిలో అందించడం జరుగుతుంది. దానికి మన DO Sivaprasad గారు, అట్లాగే మన ఏజెంట్ రావి సదానందం గారు, ఈ గ్రామ ఎంపీటీసీ గారు కూడా తను, తర్వాత మనకి ఇదే కార్యక్రమంలో అఖిల్ గారు, దాంతోపాటు పెద్దపల్లి జిల్లా బ్రాంచ్కి సంబంధించిన డిఓస్ అండ్ సేల్స్ ఆఫీసర్స్ మరియు ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.